వినోదిను వినుమో శుభదాయక. జయ పార్వతీ తనయ జయ విఘ్నరాజాయ.
జయ పార్వతీ తనయ జయ విఘ్నరాజాయ.
జయ గణనాయక వినాయక.
జయ గణనాయక వినాయక వినోదను వినుము శుభదాయక. తొలగించు విజయ రాజా. రథయాత్ర వినోదను వినుము శుభదాయక.
లేకనే అల్లరి మాటలు పొద్దెరుగకనే కూచెదరు.
హద్దు లేక ఈ అల్లరి మాటలు పొద్దెరుగకనే చూసెదరు.
కొద్దిగానైనా రామాయణుటకు కోసినారు మీ నాలుక, కోసినారు.
కివు కివు వెంకటేష్ గారు హార్మోనిస్టు, మా మామ రాముడయ్య లైన్ కి రా. లైన్ మీరు ఆడోళ్ళు పక్క జరగండి, వీళ్ళు పదిహేను వాళ్ళు క్యూ ఉంటారు. లక్ష్మణ్ మామ లైన్ ఉండు. బులోరు ఎక్కడ పోయేది? అక్కడనే ఇక్కడ ఇట సక్కబో ఇట బయట.
దొంగతనమున దొంగ.